హాయ్ ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, అది ఊడకుండా ఉండడం కోసం నేను ఒక వీడియో చేశానండి. అది ఏంటంటే చూడండి, దానికి కావాల్సినవి మందార పువ్వులు, మందార ఆకులు, కుంకుడుకాయలు. ఈ మూడు ఉంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో మంచినీళ్ళు పోయాలి. కొన్ని మంచినీళ్ళు పోసి అందులో కుంకుడుకాయలు, మందారాకులు, మందార పువ్వులు వేసి మరిగించాలి. ఈ మూడు ఉంటే సరిపోతుందండి. షాంపూలు వాడేవాళ్ళైతే షాంపూలు వాడద్దండి. షాంపూలు వాడకుండా ఇలా ట్రై చేయండి. కుంకుడుకాయలు వేస్తున్నాను. మందార పువ్వులు లేకపోయినా పర్లేదు, కుంకుడుకాయలు మందారాకులు ఉన్నా సరిపోతుంది. మందారాకులు వేస్తున్నాను. మందార పువ్వులు అంటే ఎప్పుడు ఉండవు కదా, మందార ఆకులు అయితే ఉంటాయి. ఈ రెండు అయినా సరిపోతుంది. మీరు ఎప్పుడు తల స్నానం చేసినా ఇలానే చేయండి. మందార పువ్వులు వేస్తున్నాను. ఇవి మొత్తం కలిపేసి ఒకసారి అలా మరిగించుకోవాలి. ఎప్పుడు వరకు మరిగించుకోవాలి అంటే కుంకుడుకాయలు మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యే వరకు మరిగించుకోవాలి. మీరు ఎప్పుడు తల స్నానం చేసినా ఇలా కుంకుడుకాయలు మందారాకులతోనే చేయండి. మధ్య మధ్యలో మళ్ళీ షాంపూలు వాడద్దండి, వాడితే మళ్ళీ జుట్టు ఊడిపోతుంది. షాంపూలు వాడకుండా ఇలానే ట్రై చేయండి. మీరు ఎన్నిసార్లు తల స్నానం చేయాలనుకున్నా ఇలానే చేయండి. ఈ మందార పువ్వులు వేయడం వల్ల ఏంటంటే జుట్టు స్మూత్గా అవుతుంది, షైనీగా కూడా ఉంటుంది, ఊడకుండా ఉంటుంది. మధ్య మధ్యలో అస్సలు షాంపూలు యూస్ చేయొద్దండి. చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది, ఊడకుండా ఆగిపోతుంది. మళ్ళీ ఊడిపోయిన జుట్టు పెరగాలి అంటే మొలకెత్తిన గింజలు ఉంటాయి కదా, పెసలు, శనగలు, వేరుశనగ గుళ్ళు, అలా అవి మొలకలు, స్ప్రౌట్స్, అవి ఒక నెల రోజులు తిని చూడండి, మీకే తెలుస్తుంది. అంటే రోజు కాదు, 2 రోజులకు ఒకసారి, 2-3 రోజులకు ఒకసారి కొంచెం కొంచెం తిని చూడండి. ఒక నెల రోజుల్లోనే మీకు తేడా తెలుస్తుంది. ఊడిపోయిన జుట్టు మళ్ళీ పెరుగుతుంది. ఇంకా అవి మొలకెత్తిన గింజలు తినలేకపోతున్నాం, బోరు కొట్టింది అనుకుంటే మీరు ఏం చేస్తారంటే బాదం పప్పులు ఉంటాయి కదా, రాత్రిపూట ఒక 5 నానబెట్టండి. నానబెట్టి పొద్దున్నే బ్రష్ చేసిన తర్వాత అవి తోలు తీసి తినేయండి. అలా ఒక నెల రోజులు చేయండి, మీకు ఊడిపోయిన జుట్టు తొందరగా పెరుగుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది తేడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి మరిగిపోతున్నాయి, బ్లాక్ అయినాయి చూడండి నీళ్ళు. బ్లాక్ ఎందుకు అయినాయి అంటే మందార పువ్వులు వేసాం కదా, మందార పువ్వులు వేయడం వల్ల అలా బ్లాక్ అయినాయి. చూడండి మరిగిపోయినాయి, ఇందాక కన్నా కొంచెం తగ్గినాయి కదా నీళ్ళు, మరిగిపోయినాయి. ఇంకా కుంకుడుకాయలు మెత్తగా అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. Thanks for watching.